Hello friends, welcome to our channel. ఈరోజు మనము సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గురించి, విజయవాడలో మనం డైలీ దర్శనం చేసుకునే ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సర్పదేవుడు కార్తికేయుడికి అంకితం చేయబడిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం విజయవాడ ఆంధ్రప్రదేశ్లోని ఇంద్రకీలాద్రి కొండల పాదాల వద్ద ఉంది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క మూడు రూపాలను పూజిస్తారు. శ్రీ దండాయుధపాణి స్వామి బాలుడుగా, శ్రీ వల్లి దేవయాని అతని అసలు రూపం మరియు చివరగా సర్పరూపంలో. ఇది మెరిసే తెల్లటి రాయితో చెక్కబడి ఉంటుంది. ముఖభాగాన్ని అలంకరించే క్లిష్టమైన రాతి పనితో ఈ ఆలయములో వెండి పూతతో కప్పబడిన గరుడ స్తంభం కూడా ఉంది. ఇది భక్తులకు గొప్ప మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆలయం దగ్గర ఒక చీమల పుట్ట ఉంటుంది. ఇది పాముల సహజ నివాసము. దీని భక్తులు సమాన ఉత్సాహంతో మరియు నమ్మకంతో పూజిస్తారు. అందమైన పర్వతాలు, అడవులు మరియు నదుల మధ్యలో ఉన్న ఈ ఆలయాన్ని సందర్శించడం అనేది ప్రకృతితో కూడిన బావితో కూడిన ఊహించని సమావేశం. ఆలయ ద్వారాలను చేరుకోవడానికి కుమారధార నదిలో పవిత్ర స్నానం చేయాలి. ఆలయ ప్రవేశ ద్వారం వెనుక నుంచి తయారు చేయబడినది. అక్కడి నుంచి మీరు దేవత చుట్టూ నడవవచ్చు. పైన పేర్కొన్న గరుడకు మించి స్తంభం ఆలయం యొక్క ప్రధాన గర్భగుడి. ఇక్కడ ప్రధాన దేవతలు సుబ్రహ్మణ్య మరియు శేషుడు నివసిస్తున్నారు. ఈ దేవతలను దేశవ్యాప్తంగా ఉన్న యాత్రికులు ప్రతిరోజు పూజిస్తారు మరియు ఈ ఆలయం వేగంగా ప్రజాదరణ పొందుతుంది. ఇక మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే, రాక్షస పాలకుడైన తారకుడిని చంపిన తరువాత శూర పద్మాసురుడు మరియు షణ్ముఖుడు తన సోదరుడు గణేశుడితో కుమార పర్వతానికి చేరుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇంద్రుడు మరియు ఇతని అనుచరులు ఆయనను ఆహ్వానించారు. ఆయన కుమార్తె దేవసేన చేతిని కుమారుడికి అందించారు. కుమారుడి వివాహ వేడుక మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కుమార పర్వతంలో జరిగింది. ఈ వేడుక కోసం అనేక పవిత్ర నదుల జలాలను దించారు మరియు ఆ జలాలతో మహా అభిషేకం కూడా దిగి వచ్చింది. తరువాత దీనిని కుమారధార అని కూడా పిలుస్తారు. గరుడ దాడిని నివారించడానికి సర్పరాజు వాసుకి సుబ్రహ్మణ్యంలోని బిలద్వార గుహల్లో చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. షణ్ముఖుడు వాసుకి కనిపించి అతనిని తన ప్రధాన భక్తుడిగా ప్రకటించాడు. అందువలన వాసుకి చేసే ప్రార్థనలు సుబ్రహ్మణ్యుడికి చేసే ప్రార్థనలు ఒకటే, అది తప్ప మరొకటి కాదు. అలాగే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రార్థనా కార్యక్రమాలు ఏమిటంటే అశ్లేష బలి పూజ మరియు సర్ప సంస్కారము. ఈ ఆలయంలో జరిగే రెండు ప్రధాన ప్రార్థనా సేవలు.
కాలసర్పదోషం నుంచి రక్షణ కర్మగా అశేష సర్ప ప్రార్థనా సేవను నిర్వహిస్తారు. దీనికి సమయం ఉదయం ఏడు గంటలు మరియు తొమ్మిదిన్నర. సర్ప సంస్కారం అనేది సర్పదోషం నుంచి విముక్తి పొందడానికి జరుగుతుంది. ఇది వ్యక్తి జన్మజాతకంలో ఉన్న లోపము. ఇది సర్పశాపం యొక్క ప్రతికూల ప్రభావాలకు గురి చేస్తుంది. బాధిత వ్యక్తుల పూజారుల మార్గదర్శకత్వం పొందవచ్చు మరియు శాపం నుంచి విముక్తి పొందడానికి అవసరమైన ఆచారాలను కూడా మనము నిర్వర్తించవచ్చు. ఇక ఈ ఆలయానికి మనము ఎలా చేరుకోవాలంటే కేఎస్ఆర్ఆర్టీసీ అనేక పొరుగు నగరాల నుంచి సుబ్రహ్మణ్యకు బస్సు సర్వీసులు నడుపుతుంది. మంగళూరు మరియు బెంగళూరు నుంచి క్రమం తప్పకుండా బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇవండి కొన్ని విషయాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి. Please like, share and subscribe.